M NEWS కి స్వాగతం. AP CM జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురై గడిచిన 4.5 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ తెలుగు యువత పోరాట ఫలితంగానే గుంటూరులో శిల్పారామం ప్రారంభానికి నోచుకుందని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ అసహనం వ్యక్తం చేశారు. 4 కోట్ల 56 లక్షల వ్యయంతో 90% పనులు పూర్తి చేసిన గత చంద్రబాబు ప్రభుత్వం వైకాపా చేతుల్లో పెడితే మిగిలిన 10% పనులు పూర్తి చేయడానికి జగన్ ప్రభుత్వానికి 4.5 ఏళ్ల కాలం పట్టిందని రావిపాటి సాయికృష్ణ అసహనం వ్యక్తం చేశారు. గత 4.5 ఏళ్ల శిల్పారామాన్ని పాడుబెట్టి ఎన్నికల ముందు ప్రారంభం చేయటంలో ఆంతర్యం వైకాపా ప్రజలు కష్టపడి కట్టించి ఇచ్చినట్టు చూపుతూ నమ్మబలికే ప్రయత్నం తప్ప వేరొకటి కాదని మండిపడ్డారు. గతంలో గుంటూరు జిల్లా తెలుగు యువత అనేక సార్లు శిల్పారామం ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని పోరాటం చేసిందని, జగన్ ప్రభుత్వం ఎలా నిర్లక్ష్యం చేసిందో గతంలో TDP ముఖ్య నేతలతో కూడిన బృందం వచ్చి పరిశీలించిందని సాయి కృష్ణ గుర్తు చేశారు. ఈ కార్యక్రమాల్లో గుంటూరు జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు గుత్తికొండ కిరణ్ యాదవ్, తెలుగు యువత నేతలు చెరుకుపల్లి నాగరాజు, కోళ్ల నాగుల్, సొంటినేని అనిల్, శేషాద్రి, సాంబశివరావు, పొత్తూరి వెంకటేశ్వరరావు, ఉపేంద్ర, కుమార్ బాబు, నవీన్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మనం చూస్తున్నాం గుంటూరు నగరంలోని ఏపీ పర్యాటక శాఖ సంబంధించిన శిల్పారామం. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 4 కోట్ల రూపాయల 56 లక్షల వ్యయంతో ఈ శిల్పారామాన్ని గుంటూరు నగర ప్రజలకు అంకితం చేయాలని చెప్పి నిర్మిస్తే 90% పనులు పూర్తయిన 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే టైంకి కావాలని జాప్యం చేసి 4.5 ఏళ్లుగా పాడుపెట్టి 90% పనులు పూర్తయిన శిల్పారామాన్ని 10% పనులు పూర్తి చేయడానికి కూడా వాళ్ళకి 4.5 ఏళ్ల కాలం సమయం పట్టింది. ఎందుకు పట్టిందంటే ఈ 4.5 ఏళ్లు దాన్ని కదిలించకుండా శిల్పారామాన్ని అంతే ఉంచి ఇప్పుడు పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా గారు వచ్చి మొన్న ఇక్కడ హంగు ఆర్భాటాల మధ్య ఓపెనింగ్ చేసుకుని వెళ్ళారు. కాకపోతే ఓపెన్ చేశారు, మేము కట్టించింది ఓపెన్ చేసినందుకు సంతోషంగా ఉన్నప్పటికీ మీ పేరు వేసుకున్నా మేము బాధపడలేదు. కానీ ఈ 4.5 ఏళ్ల కాలంలో వీళ్ళ స్ట్రాటజీ ఏంటంటే వీళ్ళేదో కట్టినట్టు ఈ 4.5 ఏళ్ళు పట్టినట్టు కట్టడానికి సమయం వీళ్ళు సొంత ఖర్చులతో ప్రభుత్వం కట్టించినట్టు ప్రజలను నమ్మించడానికి ఇంత తాత్సారం చేశారు. అటు టిడ్కో ఇల్లు అంతా చేశారు. అంటే ఈ 4.5 ఏళ్ళు పాడుపెట్టి వీళ్ళు ఇప్పుడేదో కట్టించి ఇచ్చినట్టు ప్రజలను నమ్మిద్దామని చెప్పి ప్రజల్ని తప్పుదో పడించడానికి ఇది ఒక స్ట్రాటజీగా భావించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా గత 2-2.5 సంవత్సరాల కాలంగా తెలుగు యువత పోరాట ఫలితంగానే ఉండి తెలుగుదేశం పార్టీ పోరాటంలో భాగంగా, ఎందుకంటే గతంలో తెలుగు యువత ఆధ్వర్యంలో ఇక్కడ 2 సార్లు నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాం. తర్వాత భవిష్యత్తు గ్యారంటీ బస్సు యాత్రలో కూడా ఏదైతే ఈ జోన్ 3 బస్సు యాత్రలో కూడా ఈ శిల్పారామాన్ని పెట్టి మనం చేసిన ఘనతగా చెప్పుకోవడానికి అప్పుడు మేము ప్రయత్నించాం. కానీ ఈరోజు ముమ్మాటికి ఇది తెలుగుదేశం పార్టీ తెలుగు యువత పోరాట ఫలితంగానే ఈరోజు గుంటూరు నగరానికి శిల్పారామం అంకితం అయిందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి మేము ఎంతో గర్వంగా సంతోషపడతా ఉన్నాం. 2023 సంవత్సరం చివరి రోజు కాబట్టి రివ్యూలో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి మా పోరాట ఫలితంగా ఏర్పడిన ఓపెన్ అయిన శిల్పారామం వద్ద ఈరోజు సెల్ఫీ పాయింట్ పెట్టడం జరిగింది. కానీ ఈ వైకాపా నాయకులు ఇప్పటికైనా ఈ అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలు, ప్రజల్ని నమ్మబలికే ప్రచారాలు ఆపాలా? వాస్తవ రూపంలోకి వచ్చి నిజంగా మీరు సొంతంగా కట్టుకొని మీ పేర్లు పెట్టుకోవాలి తప్పలేదు. కానీ ఎవరో కట్టినట్టుగా ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్టీ రామారావు గారి పేరు మీద కానీ, అప్పుడు అంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వాళ్ళ తండ్రి పేరు పెట్టుకున్నప్పుడే ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత కోల్పోయారు. హెల్దీ రాజకీయాలను దెబ్బతీశారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
M NEWS ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.